రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఈ నెల పదో తేదీన పిఠాపురం పర్యటన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, అధికారులు, జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాస్తో కలిసి పిఠాపురం, గొల్లప్రోలు మండలాల్లోని పర్యటించనున్న ప్రాంతాలను పరిశీలించారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం శాసనసభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఈ నెల పదవ తేదీన పిఠాపురం పర్యటన నేపథ్యంలో మంగళవారం జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా ప్రజా పరిషత్తు, పంచాయతీ, డ్వామా, పశు సంవర్ధక శాఖ అధికారులు, జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరావుతో కలిసి ఉప ముఖ్యమంత్రి పర్యటించనున్న ప్రాంతాలను పరిశీలించారు. పిఠాపురం, గొల్లప్రోలు మండలాలలోని మల్లం గ్రామంలోని గోకులం, విరవాడ, చేబ్రోలులో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానాలు, పిఠాపురం మున్సిపాలిటీలో ఆర్ఆర్బి హెచ్ఆర్ జూనియర్ కళాశాల, పిఠాపురం పురపాలక ఉన్నత పాఠశాల మైదానం, కుమారపురం, గోకులాలు, గొల్లప్రోలు మండల ప్రజా పరిషత్ కార్యాలయం దగ్గర నూతనంగా నిర్మించనున్న మండలం రెవెన్యూ అధికారి కార్యాలయం, యూపీహెచ్సి భవనం, పంపు హౌస్లను జిల్లా కలెక్టర్ పరిశీలించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం తాటిపర్తి గ్రామంలో జరుగుతున్న మంచినీటి పైపు లైన్లను పరిశీలించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట Z P C E O V V V S Lakshmanarao, DWAMA P D A Venkatalakshmi, జిల్లా పంచాయతీ అధికారి వి రవికుమార్, పశు సంవర్ధక శాఖ J D S Suryaprakash Rao, Pithapuram municipality commissioner Kanakarao, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు మనం ఇది చేయడం వల్ల ఎయిటీ సెవెంటీ వస్తుంది, వన్ థర్టీ ఫైవ్ దాకా పోతుందా? క్వాలిటీ ఆఫ్ వాటర్ ఏమైనా బెటర్ అవుతుందా?
క్వాలిటీ వాటర్
ముందు అంటే ముందు మనం
అంటే బెడ్లు కూడా మనకి ఇబ్బంది ఉంటుంది సార్.
సామర్లకోట వైపు నుంచి వచ్చే దారిలో అంటే ఇప్పుడు మనం చూసిన రూట్ అవుతుంది, అంతేనా? అంతే కదా. సామర్లకోట నుంచి సామర్లకోట నుంచి వచ్చే రోడ్లో అయితే అదే అవుతుంది, అదే అవుతుంది. కానీ ఇప్పుడు మనం వచ్చింది సామర్లకోట పిఠాపురం రోడ్ మీద కదా, అంతే కదా సార్, అంతే కదా. ఇప్పుడు ఒకవేళ ఏడీబీ రోడ్లో వస్తే సామర్లకోట సామర్లకోట నుంచి ఈ రోడ్లో రావాల్సి ఉంటుంది పిఠాపురం.
స్కూల్ పోతుంది.
ఇప్పుడు ఆడ క్యారెక్టర్
చూడు మొత్తం ప్లేస్ అంతా.
ఒకసారి ఆ క్యాట్షెట్ చూసారు కదా, క్యాట్షెట్ చూసిన తర్వాత.